నమస్తే అండి, నేను రజాక్. జనసేన పార్టీని 2014లో పెట్టడం జరిగింది. మార్చి 14 ఎస్టాబ్లిష్ చేసిన డే అది. అప్పుడు దాదాపు ఇప్పుడు 10 ఏళ్ళు అవుతుంది. 2024కి మార్చి 14కి 10 ఏళ్ళు అయింది పార్టీ పెట్టి. 10 ఏళ్ళ ఈ పార్టీ పెట్టి ఇప్పటి వరకు గ్రామస్థాయి కమిటీలు లేనటువంటి పార్టీ ఏకైక పార్టీ జనసేన పార్టీ మాత్రమే. ఎస్, జనసేన పార్టీకి విలేజ్ లెవెల్లో క్యాడర్ లేదా అంటే క్యాడర్ ఉంది. పవన్ కళ్యాణ్ పుట్టినరోజున వస్తే కనుక విలేజ్లో బ్యానర్లు వేస్తారు, కేక్ కటింగ్స్ చేస్తారు. తర్వాత ఆయన సినిమా రాగానే ఫస్ట్ డే ఫస్ట్ మార్నింగ్ షోకి వెళ్ళిపోతారు, బెనిఫిట్ షోకి వెళ్ళిపోతారు, రచ్చ రచ్చ చేస్తారు. కానీ ఏంటంటే అంత అభిమాన గణాన్ని ఉంచుకొని కూడా ఈ రోజుకి గ్రౌండ్ లెవెల్లో విలేజ్ కమిటీలు జనసేన పార్టీకి లేనటువంటి పరిస్థితి. 2019 ఎన్నికలు అయిపోయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు ఎక్కడ పడుకున్నారో ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి. మరి ఆ నాదెండ్ల మనోహర్ ప్రతిదానికి బయటకు వచ్చి స్పందిస్తాడు కదా, మరి ఇప్పటివరకు విలేజ్ కమిటీలు ఎందుకు వేయలేదు అనేది అడుగుతున్నటువంటి ప్రశ్న. అసలు బూత్ కమిటీలు లేవు. అసలు రేపొద్దున జనసేన పార్టీ ఆ నియోజకవర్గంలో పోటీ చేస్తే, లేదంటే ఆ విలేజ్లో పోటీ చేస్తే కనుక అక్కడ బూత్లో కూర్చోడానికి ఏజెంట్ కూడా ఉన్నాడో లేనో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. మరి దీన్ని బట్టి ఎలా చూడాలి? ఎందుకు లేదు? పార్టీని డెవలప్ చేయడం ఇష్టం లేదా? కార్యకర్తలు మోసం చేస్తున్నారా? ఏం చేద్దాం అనుకుంటున్నారు? అర్థం కానటువంటి పరిస్థితి. ఇప్పుడు కొంతమంది నమ్ముకున్న కార్యకర్తలు ఉన్నారు, అవునన్నా కాదన్నా పార్టీ కోసం పనిచేస్తూ ఉంటారు. సో వీళ్ళందరినీ మోసం చేయడమే కదా. రాత్రి నుంచి ఈ గ్రామ కమిటీలు లేవు. గ్రామ కమిటీలు ఎందుకు లేవంటే అదేమంటే కోవర్ట్ అంటారు, లేదా ఇతర పార్టీలకు అమ్ముడు పోయామంటారు. రెండో విషయం ఏంటంటే 24 సీట్లు ఎందుకు తీసుకున్నావంటే అది మా ఇష్టం అంటారు. కార్యకర్తల మనోభావాలు చాలా ఫీల్ అవుతున్నారు అంటే కనుక నీకెందుకు, నేను మూసుకుని కూర్చో అంటారు. ఏమి రాజకీయం ఇది? ఇదేం రాజకీయం? ఒక పక్క టీడీపీ వాళ్ళు అవమానపరిచి, ఇంకో పక్క మొన్నటి వరకు అమ్మనాబూతులు తిట్టినటువంటి టీడీపీ వాళ్ళతో ఇప్పుడు జనసేన వాళ్ళు కలిసి వెళ్ళాలి. రేపొద్దున వైసీపీతో పొత్తు పెట్టుకుంటే మొన్నటి వరకు తిట్టిన వైసీపీ వాళ్ళతో జనసేన కలిసి వెళ్ళాలి. ఇదేం రాజకీయం? గ్రామస్థాయి కమిటీలు ఎందుకు ఏర్పాటు చేయరు? కమిటీలు లేకుండా ఎలా వెళ్తారు కార్యకర్తలు? ఎలా ఒక చోట గుమి కొడతారు? ఏ విధంగా చేస్తారు? పార్టీని ప్రజలకు ఎలా తీసుకెళ్తారు? ఏమీ చేయనటువంటి పరిస్థితి. మళ్ళీ మనం ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అనమాట. మనకి 40 కావాలి, 50 కావాలి, 60 కావాలి. సో గ్రామస్థాయి కమిటీ లేదు కాబట్టి 24 తీసుకుంటాడని చెప్పేసి ఒక నానుడైతే వచ్చింది.